శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని 45, 46 శ్లోకాలు. అర్జున ఉవాచ అహోభత మహాత్పాపం కర్తుం వ్యవసితా వయం యాద్రాజ్య సుఖాలోభేన హంతుం స్వజనముద్యతాః యది మమా ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణాయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. భావం: అయ్యో, ఎంత ఆశ్చర్యం! ఈ మహాపాపం చేయడానికి నిశ్చయించాము. రాజ్య సుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపడానికి సిద్ధపడ్డాము. ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా దీనికంటే మేలే అని అర్జునుడు శ్రీకృష్ణుడితో అంటున్నట్లు సంజయుడు పలికెను. ఈ శ్లోక వివరణ. కృష్ణ, మరలా చెబుతున్నాను, దుర్యోధనాదులు సరే దుర్మార్గులు, ఆకతాయిలు, వెధవలు, దుష్టులు. వారి బుద్ధి పనిచేయడం లేదు. అందుకే యుద్ధానికి సన్నద్ధులయ్యారు. మనం బుద్ధిమంతులం కదా, ఇంత దారుణాన్ని మహాపాపాన్ని చేయడానికి ఎలా సిద్ధపడ్డామో అర్థం కాకుండా ఉంది. ఇదంతా దేనికి? రాజ్యం కోసం, రాజ్యభోగాల అనుభవించడం కోసం, అంతే కదా. ఈ తుచ్చమైన రాజ్యానికి రాజభోగాలకు ఆసక్తి పడి బంధువులను మిత్రులను చంపి ఘోరమైన పాపం చేసి చచ్చిన వాళ్ళకి కర్మకాండలు, జలతర్పణాలు, పిండ ప్రదానాలు లేకుండా చేసి అధర్మానికి వడికట్టి శాశ్వత నరకలోక వాసం తెచ్చుకోమంటావా? ఇది ఎంత ఘోరమో దారుణమో నీకు తెలుసా? దీని గురించి ఎప్పుడైనా ఆలోచించావా కృష్ణ? అన్ని మహాపాపాలు చేసి నరకంలో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకొని ఉండడం కంటే గాండీవం వదిలిపెట్టి హస్త సన్యాసం చేయడం మేలు. యుద్ధం చేయకుండా ఉండడం ఉత్తమం. ఒకవేళ శత్రువులను నన్ను చంపినా బాధ లేదు, వీరస్వర్గానికి పోతాను, అంతేకాని నరకానికి పోను. అదే నాకు క్షేమమని తలుస్తాను. ఈ యుద్ధం చేసి అందరినీ చంపి వారి భార్యలను దూషితులుగా చేసి వర్ణ సంకరం కులక్షయం చేసి వీళ్ళకి కనీసం పిండాలు పెట్టే దిక్కు కూడా లేకుండా చేసి ఘోర పాపం చేసి నరకంలో పడే కంటే నిరాయుధుడనై శత్రువుల చేతిలో చచ్చి స్వర్గానికి పోవడం మేలు కదా కృష్ణ అని అర్జునుడు తానే అన్నీ చేస్తున్నట్లు, తన వల్లే జరుగుతున్నట్లు, జరగబోయే పరిణామాలకు అన్నీ తానే బాధ్యుడు అయినట్టు ఊహించుకుంటూ ఊహాలోకాల్లో తేలిపోతూ తెగ బాధపడిపోతున్నాడు. విషాదంలో మునిగిపోయాడు. దుఃఖంతో కుంగిపోయాడు. ఇది అర్జునుడి మానసిక స్థితి.